ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. ముఖ్యంగా రమణ మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళు అసలు రియాలిటీ అంటే ఏమిటి, సత్యం అంటే ఏమిటి అని అడిగినప్పుడు సత్యము ఇది అని చెప్పడం చాలా కష్టం. కారణం, సత్యము మనస్సుకు అందదు, బుద్ధికి అందదు, అవస్థకు అందదు, దేనికి అందదు. మరి దేనికి అందని దాన్ని మాటలతో చెప్పటం ఎట్లాగు? అయినప్పటికీ మహర్షుల వారు దగ్ధబీజ మనస్సుతో సత్యం అంటే ఎప్పుడూ ఉండేదే కదా, మార్పు లేకుండా ఉన్నదే సత్యము. అంతేకాదు, దానికి రూపం లేదు, నామం లేదు. మరి ఇక్కడ నీవు నామరూపాత్మకములు చూస్తున్నావు, ఇతరులను చూస్తున్నావు, సృష్టిని చూస్తున్నావు, దేహాదులు చూస్తున్నావు, సంసారం చూస్తున్నావు, గ్రహాదులను చూస్తున్నావు, రాత్రి మగళ్ళు కూడా చూస్తున్నావు. మరి వీటి అన్నిటికీ కూడా ఆధారం ఒకటి ఉండాలి కదా. సర్వానికి ఆధారమైంది ఆ సత్యమే. ఇక్కడ ఆదిశంకరులు ఈ సందర్భంలో ఒక విషయాన్ని చాలా స్పష్టం చేశారు. సత్యము అంటే మార్పు లేకుండా. ఆదిశంకరులు సత్యాన్ని గురించి ఒక విషయాన్ని ప్రస్తావించారు. ఏ మార్పు లేకుండా ఒకే రీతిలో నిలిచి ఉన్న సద్వస్తువే సత్యమన్నారు. అది కాలాలతో సంబంధం లేదు, ఋతువులతో సంబంధం లేదు, అవస్థాత్రయములతో సంబంధం లేదు. అంతేకాదు, వాక్కులకు అతీతము, ద్వైతానికి అతీతము, అవస్థలకు అతీతము. కాబట్టి దానికి కుడి ఎడమలు లేవు, పైన కింద లేవు. అది ముఖ్యంగా సత్యము సదా ఉండాలి, దానికి రూపం లేదు, నామం లేదు. అది దేనితోనూ కలవదు. తనకు తానుగా తనలోనే అనంతంగా అది ప్రకాశిస్తూ ఉంటుంది అంటూ చెప్పుకొచ్చారు. అంతేకాదు, పరిణామశీలత అనేది లేదు దానికి. అంటే మెల్లమెల్లగా పుట్టటం, పెరగటం, నశించటం అటువంటిది జరగదంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షులు. అదే విషయాన్ని ప్రస్తావిస్తూ నీవు అదేను అని చెబుతూ, నీవు దేహము కాదని చెబుతూ, నిద్రావస్థలో దేహస్మరణ లేకపోయినా నీవు ఉన్నావుగా, ఆ ఉన్నదే నీవని మరొక్కసారి గుర్తు చేశారు. ముఖ్యంగా ఈ ద్వైత జ్ఞానమంతా కూడా అజ్ఞానమేను. నీతో కలిపి నీవు చూస్తున్నది స్వప్నతుల్యము, అసత్యము. ఇది అసత్యమైనప్పటికీ ఆత్మని విడిచి విడిగా లేదు సుమా. సర్పరజ్జు భయభ్రాంతిలో పాము భయం కలిగింది. ఆ పాము భయం తాడుని విడిచిలేదుగా, తాడు ఆధారంతోనే ఉన్నదిగా. కానీ తాడులో పాము లేదు, అది భ్రాంతి. ఇక్కడ కూడా దేహాత్మబుద్ధి అని, చిచ్చడ గ్రంథి అని, జడము చేతనత్వము కాకుండా ఒక మాయా నేను ఉద్భవించిందని, అది భ్రమజనితమని, దానికి ఉనికి లేదని, అది కనపడిపోయేదని ఇన్ని రకాలుగా చెప్పుకొస్తూ ఈ అహంకారము ఆది నుంచి తృణీకరించబడిందన్నారు మహర్షులు వారు.
కనుక నాయన, సత్యం అంటే ఎప్పుడూ ఉండాలి, ఒకే రీతిగా ఉండాలి, మార్పు చెందకుండా ఉండాలి. ఆత్మస్థితి సత్యస్థితి. ఆత్మ అంటే ఏమిటో ఈ ద్వైతంలో ఈ మనస్సుకి ఈ బుద్ధికి అందేది కాదది. అది అవస్థలకు అతీతం సుమా. అందుకనే అది తురీయంలో మాత్రమే ఉంటుంది, అవస్థాత్రయములలో ఉండదు. ఉండదు అంటే అది ఉన్నా తెలియదు. పాము భయం కలిగినప్పుడు తాడు, ఆ తాడని తెలియదు కదా. నీ దృష్టి భ్రాంతి మీద ఉంది, ఇక్కడ నీ దృష్టి దేహాత్మ బుద్ధిలో ఉంది, జనన మరణాలలో ఉంది, అన్యత్వంలో ఉంది, ఇంద్రియ వ్యాపారములతో ఉంది. ఒకటి కాదు, ఇవన్నీ కూడా కనపడిపోయే దృశ్యాలు. తెర మాత్రమే సత్యము. తెర మీద ఎన్ని పడ్డా బొమ్మలు దృశ్యాలు అసత్యములే కదా మరి. కనుక సత్యం అంటే సదా సత్యంగానే ఉండవలే. దానికి రూపం లేదు, నామం లేదు. అయినా కానీ ఈ రూపనామాలకి అదే ఆధారం సుమా. ముఖ్యంగా సత్యం అనేది ఇందాక చెప్పినట్లు అది వాక్కులకు అందదు. అస్థి నాస్తి మొదలైన ఏ నిర్వచనాలకు అందదు. అంటే ఇన్కమ్యూనికబుల్ దాన్ని ఏ విధంగా చెప్పగలం? ఎన్ని మాటలతో చెప్పినా నేను ఉన్నాను అన్న ఎరుక మాత్రమే సత్యమై నిత్యమై ఏకమై అనంతమై నిలిచి ఉంటుంది అంటూ మహర్షులు వారు చెప్పటం జరిగింది. సత్యము ఏ నిర్వచనాలకు అందదు. అసలు దాన్ని గురించి ఎవరికి చెబుతారు? అన్యంగా ఒకటి ఉంటే కదా చెప్పటానికి.
ఉన్నదేది? ఉన్నది సత్యమైన నిత్యమైన ఏకమైన ఆత్మస్థితి మాత్రమే. మరి లేనిదేది? జీవుడు, జగత్తు, ఈశ్వర భావనలు, ఈ సృష్టి, ఈ అవస్థలు, ఈ జనన మరణాలు అవి లేవు. ఆత్మని విడిచి విడిగా లేవు. ద్వైతము అజ్ఞానమైతే ఆత్మస్థితి జ్ఞానపూర్ణము. సూర్యుడు చీకట్లో ఉంటాడా? ఉంటాడు కదా. సూర్యుడిలో చీకటి లేనట్లు ఆత్మస్థితి ఎందు ద్వైతానికి, అజ్ఞానానికి, జీవుడికి, జగత్తుకి, ఈశ్వర భావనలకి అవకాశమే లేదు. మరి మంచిది. మౌనమే నీ సహచరిత్ర.